జై శ్రీరామ్. Ramayana లో వివరించినటువంటి వానరులు, జాంబవంతులు నిజంగా ఇప్పుడు ఎక్కడున్నారు అని చేసినటువంటి వీడియోలో మంచి రెస్పాన్స్ వచ్చింది. దానికి సంబంధించిన మంచి కామెంట్లు కూడా చదివాము. ఇప్పుడు మరొక కామెంట్ గురించి ఈరోజు చూద్దాం. మీరు చెప్పినట్లుగా Ramayana లో చెప్పినటువంటి వానరులు, మాట్లాడే పక్షులు, మాట్లాడే ఎలుగుబంట్లు, ఇవన్నీ కూడా ఏ ప్రవచనకర్తలు కూడా చెప్పలేదు కదా, మీరు చాలా చక్కగా చెప్పారు అనే విషయాన్ని ఒకరు కామెంట్ చేశారు చక్కగా, కల్లూరు గోపాల్ రెడ్డి గారని. ఈ రకంగా ఏ ప్రవచనకర్త చెప్పలేదు అంటే వారు ఇంకా తెలుసుకోవలసినది ఉన్నదేమో అనిపిస్తున్నది అని అన్నారు. దానికి నేను కామెంట్గా, దానికి నేను సమాధానంగా, మన ప్రవచనకర్తలు కేవలం భక్తిభావంతో చెప్పడం వలన చారిత్రక విషయాలు మరుగున పడ్డాయి. వేల సంవత్సరాల క్రితం నాటి చారిత్రక భాషలో ఉన్న అద్భుతమైన మన చరిత్ర విషయాలు శోధించవలసి ఉన్నది. ప్రవచనకర్తలే కాదు, అంతకు మునుపు పురాణ పండితులు మన భాషలో మన పురాణాలను మన వరకు అందించిన వారు బహు స్మరణీయులు. ఇంతమంది కలిశక్తులు మీద పడినా, నాశనం చేసినా సజీవంగా మన గ్రంథాలను కాపాడగలిగారు. వారు బహు గౌరవనీయులు. మన ఈ కోణంలో వారు ఆలోచిస్తే ఇంకా అద్భుతమైన చరిత్ర ప్రపంచానికి వారు తెలియజేయగలరు. మన ఉనికి మనం చారిత్రకంగా నిరూపించుకోవడమే మనకు మిగిలి ఉంది. మీ అమూల్యమైన స్పందనకు ధన్యవాదాలు. మీరు ఈ మార్గంలో ప్రయత్నం చేయగలరు అని ఆ చక్కని వాక్యకు అభిప్రాయానికి నా అభిప్రాయాన్ని జోడించారు. ఎందుకంటే ప్రాచీన కాలం నుంచి Ramayana న్ని మన వరకు ఈ విధంగానైనా కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో తీసుకొని వచ్చారు. మనవారు కూడా మూఢభక్తి అని అనుకోవడానికి వీల్లేదు, కానీ ఆంజనేయ స్వామికి తోక ఉంటుందని, ఆయన కోతి అని ఇంతవరకు కూడా కొన్ని వేల ఆలయాలను వాళ్ళు చాలా గౌరవంగా కాపాడుకొని పడిపోతుంటే మళ్ళీ పునర్నిర్మించుకొని చక్కగా మళ్ళీ ఇంకా కొత్త కొత్త దేవాలయాలు కూడా Ramayana లో రాశారు. అది యథార్థం. మా పూర్వులు గౌరవనీయులు, వాళ్ళు ఏం చెప్పినా అది సత్యమే అవుతుంది అనే మంచి భక్తి ప్రవర్తనతో వాళ్ళు ఆంజనేయ స్వామి విగ్రహాలను ఇప్పటి వరకు మన వరకు తేగలిగారంటే వారి పుణ్యమే. మనం ఈరోజు వానరులు కోతులు కాదు, వానరులు కూడా వననరులు, వాళ్ళు మన పెద్దలు, ఈ విధంగా ఈ విధంగా ఉన్నారు అని మనం తెలుసుకోవడానికి ఆ యొక్క మూఢభక్తులైతేనేమి, మన పెద్దలు భక్తి పరులైతేనేమి వాళ్ళు మన వరకు ఆ విషయాలను చేరవేశారు. అలా కాకుండా ఈ కలిశక్తులకు లోనై ఇతర మతాల్లోకి చేరి మొత్తంగా మారిపోయి ఈ గుళ్ళన్నీ లేకుండా భూస్థాపితం చేసి ఉంటే మనకి ఈరోజు ఈ చరిత్ర తెలిసేది కాదు. మహనీయులైనటువంటి పురాణ పండితులకు పాదాభివందనాలు. అలాగే మన యొక్క పెద్దలైనటువంటి భక్తులకు, మన పెద్దలకు వాళ్లకు శతకోటి వందనాలు. ఇంతవరకు మనకు ఈ విషయాన్ని మనకు తెలియజేయగలిగారు. వాళ్ళే కూడా తార్కికంగా ఆలోచించి మనుషులు కోతులు ఏ విధంగా మాట్లాడతాయి, ఇదంతా ఉట్టి ఊహ అని ఈనాటి కాలంలో అనుకున్నటువంటి ఈ అజ్ఞానులు చెప్పినటువంటి పందాల వాళ్ళు కానీ కొనసాగింటే మనకు ఈరోజు ఈ అద్భుతమైన చరిత్ర మనకు నిలిచేది కాదు. ఆ పురాణ పండితులకు శతకోటి వందనాలు, పాదాభివందనాలు. మన భక్తులకు కూడా అనేక విధాలుగా వాళ్లకు పాదాభివందనాలు. ఈ మూఢభక్తి వల్లే ఇంతకాలం మన చరిత్ర మన వరకు వచ్చింది. ఇప్పుడు ఆ మూఢభక్తిని మీరు మూఢభక్తి అని మిగతా వాళ్ళు విమర్శిస్తున్నారు కాబట్టి ఇది మూఢభక్తి కాదు, ఇది సశాస్త్రీయమైనటువంటి మన పెద్దల పట్ల గౌరవాభిమానాలు చూపించడమే ఈ భక్తి యొక్క ఉద్దేశం అని మనం చాటి చెప్పాలి. చారిత్రక Ramayana నిర్మాణం మన యొక్క పూర్వాతి పూర్వ చరిత్రలన్నీ కూడా యథార్థమని నిరూపణ చేసుకోవడం, ఇది మన దేశ గౌరవనీయ చరిత్ర అని నిరూపణ చేసుకోవడం మనపై ఇప్పుడు బాధ్యతగా ఉంది. ఆ బాధ్యత గురించి మనం ప్రతి ఒక్కరూ పనిచేయాలి. పురాణ పండితుల సహకారాలు కూడా తీసుకోవాలి. చాలా గొప్ప మేధావులు వాళ్ళు. వాళ్ళు పరిశోధన చేస్తే మనం 10 సంవత్సరాల్లో చేయగలిగినటువంటి పరిశీలన వాళ్ళు ఒక వారంలో చేయగలుగుతారు. ఎందుకంటే వాళ్లకు సంస్కృత భాషపై మంచి పట్టు ఉంది. వాళ్ళు చారిత్రక కోణంలో సైంటిఫిక్గా, శాస్త్రీయంగా దీన్ని పరిష్కరించాలి అని వాళ్ళు అనుకుంటే ఒక నెలలోనే దీన్ని చారిత్రక రామాయణంగా వాళ్ళు నిరూపించగల సమర్థులు. వారు కూడా ఈ విషయంలో చారిత్రక రామాయణాన్ని నిర్మించాలని నేను ఈ వీడియో ద్వారా కోరుకుంటూ, Ramasethu ఒక చారిత్రక పరిశీలన అనే ఈ చిన్న పుస్తకంలో దాదాపుగా చారిత్రక Ramayana ఏ విధంగా ఉంటుంది అనే అనేక కోణాల పరిచయం అందులో ఉంటుంది. Ramayana కాలం ఎప్పుడు, రావణాసుని పూర్వ చరిత్ర ఏమిటి, శ్రీలంక చరిత్ర ఏమిటి, జంబూద్వీప చరిత్ర ఏంటి, ప్రాచీన కాలం యొక్క పదజాలాలు ఏంటి, వాటిని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి, రామసేతును 5 రోజుల్లో ఏ విధంగా నిర్మాణం చేశారు, ఇప్పుడున్న లంకని శ్రీలంక ఎలా సాధ్యమైంది, సముద్రంలో మునిగిపోయింది అని చెప్పిన ఆ లంక కాదని, అక్కడ అసలు లంక లేదని, మన ఇప్పుడున్న శ్రీలంకని లంక అని ఏ విధంగా మనం తీర్మానం చేసుకున్నాము అనే విషయాలు ఆ పుస్తకంలో చాలా చక్కగా ఉంది. ఇంకొక గొప్ప విషయం ఏమిటంటే సింధు నాగరికత ఏ విధంగా ధ్వంసమైపోయిందని ఎవరికీ తెలియదు. ఆ సింధు నాగరికత ఏ విధంగా ధ్వంసమైపోయిన విషయాన్ని Ramayana లో చాలా చక్కగా valmeki మహర్షి వారు నారదుల వారి సూచన మేరకు, బ్రహ్మదేవుని యొక్క ఆజ్ఞ మేరకు valmeki వారి రచనలో దాన్ని పొందుపరిచారు. చాలా అత్యంత రహస్యమైన విషయాలు ఈ మన Ramayana లో ఉన్నాయి. దాన్ని సూచాయగా మీకు పరిచయం చేయడానికి Ramasethu ఒక చారిత్రక పరిశీలన చక్కగా ఉపయోగపడుతుంది. పూర్వకాలం నుంచి ఎన్నో వేల సంవత్సరాల నుంచి మనకున్న నమ్మక Ramasethu ఒక చారిత్రక పరిశీలన అనే పుస్తకం కొద్దిగా సడలింపజేస్తుంది. ఆ ఆలోచన నుంచి కొద్దిగా మార్పులు చేస్తుంది. ఈ మార్పులను మనం తట్టుకొని చారిత్రకంగా ఆలోచించగలిగితే అత్యంత గొప్ప Ramayana చరిత్ర మనకు బయటపడుతుంది. ఒకసారి పుస్తకం అభిప్రాయం కోసం మా తెలుగు టీచర్ గారిని సంప్రదిస్తే మా తెలుగు పండితులు వారు వారి గురువుకు ఆ పుస్తకాన్ని ఇస్తే వారు ఆంజనేయ స్వామికి తోక లేదంటే ఆయన ఒప్పుకోలేకపోయాడు. ఎందుకంటే ఆయన చిన్ననాటి నుండి తోక ఉన్న ఆంజనేయ స్వామిని ఆరాధించారు. వాళ్ళ తప్పేం లేదు. ఇప్పుడు సడన్ గా తోకలేదు ఈయన మనిషి అంటే ఆయన జీర్ణించుకోలేక లేదు ఆయన తోక ఉంది అని ఆయన వాదించడం జరుగుతుంది. ఇటువంటి వాళ్ళు మన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు తప్పేం లేదు. ఇందులో చారిత్రకంగా మనం కొంత మార్పులకు ఆ ఆలోచనలు మనం తెచ్చుకొని చారిత్రక Ramayana ఏ విధంగా ఉంటుందని మనం చూడగలిగితే అద్భుతమైన చారిత్రక Ramayana మనకు యథార్థంగా బయటకు వస్తుంది. చారిత్రక Ramayana న్ని మనం ఎందుకు తెలియజెప్పాలి? చాలామంది అంటున్నారు ఈ Ramayana అభూత కల్పనని, కట్టుకథ అని, మాట్లాడే కోతులేంటి, మాట్లాడే పక్షులేంటి, ఎగిరే పర్వతాలేంటి, పర్వతాలను ఇంద్రుడు పర్వతాల రెక్కలు ఖండించడం ఏంటి, సముద్రం మాట్లాడడం ఏంటి, ఇటువంటి విషయాలన్నీ వాళ్ళు అడుగుతుంటే మనం ఆ విషయాలను స్కిప్ చేసి వేరే విషయాలు, ధర్మాన్ని మాత్రం చూద్దాం Ramayana లో, అది చరిత్రనా కాదా అది అవసరం లేదు, ధర్మాన్ని మాత్రం చూద్దామని తప్పించుకొని పోకుండా అది యథార్థంగా ఏ విధంగా ఉంది, అది చెప్పిన విషయాలన్నీ కూడా వాస్తవం, మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి, ఆ విషయాలను ప్రాచీన పదజాలంలోని విషయాలను ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలి అనే విషయాన్ని మనం తెలుసుకోగలిగితే చారిత్రక Ramayana చాలా గొప్పగా యథార్థంగా ఏ అభూత కల్పన లేకుండా చరిత్ర యథార్థంగా రాయబడి ఉన్నది అని మనం తెలుసుకోగలిగితే చారిత్రక Ramayana యథార్థంగా ప్రజలు అందరూ కూడా నమ్మగలిగేలా మనము తిరిగి రాయగలుగుతాం. ఏ యొక్క పదాన్ని మార్చకుండా, ఏ యొక్క భావాన్ని మార్చకుండా valmeki గారు చెప్పినటువంటి ప్రతి ఒక్క మాట ఏ విధంగా యథార్థమో ఆ విధంగా మనం చారిత్రకంగా నిరూపించుకోగలుగుతాం. సంస్కృత Ramayana శ్లోకం ఒకవైపు, దాని అర్థం ఒకవైపు, చారిత్రక Ramayana ఒకవైపు, మూడు లైన్లలో ఒకవైపు సంస్కృతం శ్లోకం, ప్రతిపద అర్థము దాని భావము, సాహిత్య ప్రకారంగా, ప్రాచీన పురాణ పండితుల ప్రకారంగా వచ్చినటువంటి అర్థము, చారిత్రకంగా వచ్చినటువంటి అర్థం. ఈ మూడో గడిలో చారిత్రకంగా వచ్చేటటువంటి అర్థము అది Ramayana న్ని చరిత్రగా నిరూపిస్తుంది. ఈ చరిత్రగా నిరూపించడం వల్ల ఇది పుక్కిడి పురాణం కాదని, అభూత కల్పన కాదని మనము ప్రజలకు తెలియజేయగలుగుతాం. ఇందులో మన దేశం యొక్క గౌరవం, మన దేశం యొక్క శక్తి, మన దేశం యొక్క ధర్మము, మన దేశంలో ఉన్నటువంటి మహానీయుల చరిత్రను మళ్ళీ మనము ప్రజలకు తెలియజేయగలుగుతాం. కాబట్టి ఇందుకోసం నేను ప్రయాణం మొదలుపెట్టాను. నా ప్రయాణానికి మీరు కూడా సహకరిస్తున్నారు. ధన్యవాదాలు. నా పుస్తకం కావాలనుకున్న వాళ్ళు, Ramasethu ఒక చారిత్రక పరిశీలన అనే పుస్తకం కావాలన్న వాళ్ళు 9393834699 అనే ఈ నంబర్కు మీరు ఫోన్పే 150 రూపాయలు చేసి కొరియర్ ఛార్జీ లేదా రిజిస్టర్ పోస్టల్ ఛార్జీ ఒక 70 రూపాయల నుంచి 110 వరకు అవుతుంది. అది మీ మీ ప్రాంతాలను బట్టి వాటిని చూసుకొని మీరు నాకు ఫోన్పే చేసి ఆ స్క్రీన్ షాట్ నాకు మెసేజ్ పెడితే, మీ పూర్తి అడ్రస్ దాంట్లో తెలియజేస్తే Ramasethu ఒక చారిత్రక పరిశీలన అనే పుస్తకాన్ని మీకు నేను పంపగలను. ధన్యవాదాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. జై శ్రీరామ్.